నేను మీ venkat. నవరసాల్లో హాస్యరసం అనేది అందరం ఇష్టపడతాం, కానీ నటులుగా అది పండించే వాళ్ళకి మాత్రం పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ అనే చెప్పాలి. అలా సక్సెస్ అయిన వాళ్ళకి తిరిగే ఉండదు. మనం ఎక్కడ చూసుకున్నా ఆర్ట్ ఫామ్ ఏదైనా కూడా, సినిమా అయినా, స్కిట్ అయినా, షార్ట్ ఫిల్మ్ అయినా, వెబ్ సిరీస్ అయినా, ఏదైనా డ్రామా అయినా, ఎనీథింగ్, నవ్వించగలిగే నటుడికి తిరుగుండదు. కానీ ఆ నవ్వించడానికి, ఆ నవ్వించి ప్రేక్షకుల మనసు దోచుకోవడానికి వాళ్ళు ఎంతో కష్టపడాలి. అంత తేలికేం కాదు ఎవరికైనా కూడా. సో మనకి కామెడీని పండించగలిగే నా హీరోల్లో, యంగ్ హీరోల్లో sree vishnu కూడా ఒక టాలెంటెడ్ ఆ హీరో యాక్టర్ అనే చెప్పాలి. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే సింగిల్ సినిమా లేటెస్ట్గా రిలీజ్ అయింది కదా రీసెంట్గా, కామెడీని నమ్ముకొని చేశారు. ఆ సింగిల్ టైటిల్ తగ్గట్టుగా మనకు పోస్టర్ల మీద అయితే చాలామంది ఆడపిల్లలు కనపడుతుంటారు, అతన్ని ఇటు పట్టుకుని లాగుతున్నట్టుగా ట్రైలర్లో అది ఇది కనపడింది. ఆ సాంగ్ కూడా బాగుంటుంది, టైటిల్ సాంగ్ అంతా ఆసక్తిగా అనిపించింది నాకు. ఈ సినిమాలో మెయిన్ అంతా కూడా ఎక్కడ వాళ్ళ పనితనం కనపడిందంటే డైరెక్టర్ కార్తీక్ రాజు అనుకుంటా, మిగిలిన ఆయన టీం డైరెక్షన్. ఇప్పుడు కథ మెయిన్ అంతా ఏదైనా ఆ క్రెడిట్ అంతా కూడా డైరెక్టర్కే దక్కుతుంది. కథను ఎలా తీసుకొచ్చాడు, ఎలా ముగింపించాడు అనేది మెయిన్ కదా. ఈ సింగిల్ అనే పదానికి జస్టిఫై చేయడానికి క్లైమాక్స్లో అల్లిన ఇది, తర్వాత సెకండ్ పార్ట్కి ఇచ్చిన లీడు అక్కడ మనకి హిలేరియస్గా, నాకైతే బాగా హిలేరియస్గా అనిపించింది. ఒక దశలో అయిపోయింది, అమ్మాయి పెళ్లి జరగబోతుంది, క్లైమాక్స్లో ఇతను ఇష్టపడిన అమ్మాయి, ఇతన్ని ఇష్టపడిన అమ్మాయికేమో ఇతను వచ్చేసరికి లేట్ అయిపోద్ది, వేరే అబ్బాయిని వాళ్ళు వెతుకుంటారు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ మళ్ళీ ఇందులో ఇద్దరు ఒక బ్యాంకులో పనిచేస్తుంటారు. ఇందులో బాగా అనిపించేది రెగ్యులర్గా ఏంటంటే, జనరల్గా మనకు దక్కింది మన ఫ్రెండ్ గారికి దక్కుతుంది అనుకోండి, అది లవ్ కావచ్చు, లేదంటే ఎగ్జామ్స్లో మనం పాస్ అవ్వకపోయినా పర్లేదు కానీ వాడు పాస్ అయ్యకూడదని అనుకుంటుంటాం జనరల్గా. కొన్ని అంటే ఇద్దరికి అది ఈక్వల్గా ఉండాలి కొన్ని అంశాల్లో అని అనుకుంటుంటాం, లేదంటే వాడు మనల్ని డామినేట్ చేస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ ఇద్దరు ఇంటర్మీడియట్ చదువుతారు అనుకుందాం, అనుకుంటే ఒకడు ఫ్రెండ్ గాడు పాస్ అయ్యి ఒకడు తప్పిండంటే ఆ పాస్ అయినోడు తట్టలేదన్నా కొంచెం పై చేయనే ఉంటుందిగా, ఏ నేను పాస్ అయ్యా నువ్వు ఫెయిల్ అయ్యావు అన్నట్టు ఉంటుంది. అలాగే గర్ల్ ఫ్రెండ్స్ విషయాల్లో కూడా గర్ల్ ఫ్రెండ్ ఉన్నవాడికి అంటే ఇప్పుడు మన ఎవరికి వాడే ఒక పెద్ద మన్మధుల్లాగా ఫీల్ అవుతాం కదా జనరల్గా. అరే నాకంటే ఇదిగా ఉన్నాడు ఏమో, వాడికి పడింది నాకు పడలేదు అని ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఏది సేమ్ ఈక్వల్గా ఉన్న ఫ్రెండ్స్లో జనరల్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉండాలనే రూల్ కదా, అదేం మ్యాండేటరీ కాదు, కానీ మనకి ఈ కథలో ఉంటుంది అన్నమాట అది. అట్లా ఇప్పుడు వెన్నెల కిషోర్ sree vishnu మంచి ఫ్రెండ్స్లో sree vishnu హీరో కదా, మరి హీరోకి హీరోయిన్ అదే గర్ల్ ఫ్రెండ్ ఉండవు, కానీ వెన్నెల కిషోర్కి ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరిని ఇది చేయడానికి అంటే అక్కసు, జలస్, నాకు లేదు వీడికి ఉంది అని చెప్పి ఆ వెన్నెల కిషోర్ని ఏడిపించే ఇది ఆ గర్ల్ ఫ్రెండ్ దగ్గర వెన్నెల కిషోర్ని అనేక రకాలుగా పట్టించే ఆ తుంట్ర పనులు అది అంతా కూడా ఆ యూత్ అంతా ఐడెంటిఫై అవుతారు, బాగుంటుంది, బాగుంది. తర్వాత దీంట్లో కొంచెం డెప్త్ ఏదైనా ముందు ముందు సరదాగా స్టార్ట్ అయిన సినిమా నడుస్తున్న కొద్దీ కథ ఒక డెప్త్ రాకపో లేదనుకో తేలిపోతుంది. అయితే ఇక్కడ సెంటిమెంట్ పరంగా ఒక డెప్త్ ఇచ్చే ప్రయత్నాలు చేశారు. అది రాజేంద్ర ప్రసాద్ గారు ఆ క్యారెక్టర్, అది మూర్తి గారి క్యారెక్టర్ అని. ఆ క్యారెక్టర్ ఒక బస్సు వీళ్ళిద్దరు హీరోకి పరిచయం అవుతుంది. అయిన తర్వాత అక్కడ కొంత లాజిక్ కూడా మిస్ అయింది. ఎందుకంటే ఆయనకి ఇంటికే రెంట్లు ఈయన కట్టాలని ఎందుకు అనుకుంటాడు, వాళ్ళు ఏమైనా రిలేటివ్స్ అంతా ఇవాళ రేపు ఒకళ్ళ తరపున ఏ విధమైన ఒక డీప్ అంటే ఒక రిలేషను, ఒక బంధుత్వము, ఒక పరస్పర హెల్ప్ లేకుండా మరి ఆ మూర్తి గారికి మన హీరో గారు ఇంటికి రెంట్ కట్టే విషయాల్లో 5 నెలలు రెంట్ ముందుగానే ఎందుకు కట్టేస్తారు అనేది మనకు అర్థం కాదు. సరే ఆ ఫ్లోలో వెళ్ళిపోద్దిలే. కానీ ఈ ఇద్దరు హీరోయిన్స్లో హీరో ఒక అమ్మాయిని ఇష్టపడతాడు, హీరోని ఇంకొక అమ్మాయి ఇష్టపడతాడు. చివరికి ఇద్దరు దూరం అవుతారు. అప్పుడు దేవదాసులాగా అవతారం ఎత్తుతుడు. ఆ సింగిల్గా ఉన్న పర్సన్ ఇతని యాటిట్యూడ్ ఏంటి అనేదాన్ని sree vishnu ఆ క్యారెక్టర్, బహుశా డైరెక్టర్ కూడా కథ శ్రీ విష్ణువుని అల్లుకునే ఆయన అనుకునే ఆయన మొత్తం అంతా కూడా డిజైన్ చేసినట్టుగా అనిపించింది. క్లైమాక్స్ ఒక 20 minutes మాత్రం చాలా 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 పండింది. ఇటువంటి వాటికి క్లైమాక్స్ పండకపోతే సినిమా ఢమాలంట. అక్కడ సక్సెస్ అయ్యారనిపించింది నాకు. ప్రొడక్షన్ వాల్యూస్, మిగిలిన టెక్నికల్ వర్క్ అన్నీ బాగున్నాయి. ఆ ఇద్దరు హీరోయిన్స్గా చేసిన వాళ్ళల్లో ఒక అమ్మాయి కొంచెం సెటిల్డ్ యాక్టింగ్, ఇవానా, ఆమె పేరు హరిణి, అంటే రాజేంద్ర ప్రసాద్ గారి అమ్మాయి కూతురుగా ఈ సినిమాలో నటించింది. తను హీరోని ఇష్టపడుతుంటాం. హీరోని ఇష్టపడుతుంటే ఆ హీరో ఈ అమ్మాయిని మరీ అసలు అరే అంటే అతనికి ఇష్టం ఉండదు అనమాట. అది ఎంత దారుణంగా అమ్మాయిని ట్రీట్ చేస్తుంటాడు. అయితే ఒక సందర్భంలో ఎక్కడో నైట్ టైం ఇట్లా అతను ఎత్తుకుంటూ వస్తుంటే ఈ నైట్ ఆ పక్క అక్కడ రౌడీ బ్యాచ్ ఉంటుంది. అంటే ఆడపిల్లల పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత మళ్ళీ అది ఉంటుంది హీరో, అది చూపించారు.
మొత్తం మీద చివరికి సరే ఇతను ఏదో త్యాగం చేద్దాం అనుకుని ఒక ఆమెను వద్దు అనుకుని ఇంకొక ఆమె కోసం, అదే ఇతన్ని ఇష్టపడే ఆమె కోసం, అంటే ఎందుకు ముందు వద్దని ఆమెను అసహించుకుని దూరం పెడదామని చూసి అసలు ఇతన్ని ఇష్టపడే హరిణి క్యారెక్టర్ అంటే, హీరోని ఇష్టపడే హరిణి క్యారెక్టర్ అంటే హీరోకి అసలు ఇష్టం ఉండదు. ఎందుకు ఉండదు అనేది సినిమా చూడాలి. సరే ఓహో ఇదా అమ్మాయి నేపథ్యం, తను నన్ను ఎంతగా ఇష్టపడుతుందా అని తెలిసిన తర్వాత మళ్ళీ అతను రెస్పాన్స్ చూడాలి. ఈ లోపు సరే ఇతను ట్రై చేసే అమ్మాయి కూడా ఇతని గురించి తెలుసుకుని తను కూడా ఇష్టపడుతుంటుంది. ఇష్టపడితే చివరికి ఆమె కాదని, ఏది హీరో ఇష్టపడే ఆమెను కాదని, సరే నువ్వు కానీ అమ్మా ఇక నువ్వు దారిలో నువ్వు వెళ్ళు, నేను ఇంకా నన్ను ఒక అమ్మాయి వేరే ఇష్టపడుతుంది, నేను ఇష్టపడుతున్నా తప్పదు అన్నట్టుగా చెప్తే ఈ లోపు చాలా చేంజెస్ జరిగిపోతాం అన్నమాట. చివరికి ఇతను ఇష్టపడిన అమ్మాయి అతను పెళ్ళవదు, ఇతన్ని ఇష్టపడిన హరిణితో రాజేంద్ర ప్రసాద్ గారి అమ్మాయి కథలో భాగంగా సినిమాలో ఒక అదిలో ఆ అమ్మాయి దక్కదు. చివరికి అదనమాట. లీడ్ బాగుంది దీనికి, అంటే పార్ట్ 2 కూడా చేస్తున్నారు, లీడ్ ఇచ్చేశారు ఇక్కడ. సో ఓవరాల్గా అయితే ఖచ్చితంగా సరదాగా, అంటే దీంట్లో గొప్ప కథ ఏం కాదు, రొటీన్ కథనే నిలబడేలాగా చూసి ఆనందించేలాగా చేయగలగటమే డైరెక్షన్ గొప్పతనం అనిపించింది నాకు. ఎందుకంటే ఇవాళ రేపు కామెడీ అంటే ఒకప్పుడు జంధ్యాల గారి లాగా మనకు అంత దమ్మున్న దర్శకులు ఎవరు లేరు. తర్వాత కొంత ఈవీవి గారు ట్రై చేశారు, అది అయిపోయింది. ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చింది, ఒక అంటే ఆద్యాంతం నవ్వుకునే విధంగా కథని కామెడీ అదే ఆ హాస్యం రాయాలంటే పెద్ద టాస్క్. ఆ రచయితలే లేరు చెప్పాలంటే. ఏదో దారి తప్పి జాతిరత్నం లాంటిది వచ్చింది, కానీ ఆ తరహాలో రాయాలంటే అది అన్ని వేళలో వర్కౌట్ అయ్యేది కూడా కాదు. ఎందుకంటే సోషల్ మీడియాలోనే మనకి ఇప్పుడు మీమ్స్ రూపంలోను జోక్స్ రూపంలోను అనేక రకాలు ఉంటున్నాయి కాబట్టి ఎవ్రీ డే ఈ ఓటీటీల్లో మూవీస్, యూట్యూబ్లో జోక్స్, ఇట్లా ఎంతో చాయిస్ ఎక్కువైంది. కామెడీ మనం చూసేది జోక్స్ పరంగా, మీమ్స్ పరంగా, సోషల్ మీడియాలో అనేక రకాలుగా వస్తూ ఉంది, అందుబాటులో ఉంది. దాన్ని అంతటిని కాదని ఫ్రెష్గా రాయగలగాలంటే అది not easy task. So ఇక్కడ ఈ విషయంలో ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్కి, యూత్ ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళు కామెడీని డైరెక్టర్ అండ్ టీము అలాగే sree vishnu పండించగలగటం, ఇక్కడ టైమింగ్ వీళ్ళిద్దరి మధ్య కూడా బాగా కుదిరింది. ఏది వెన్నెల కిషోర్ అండ్ sree vishnu వీళ్ళిద్దరి మధ్య అలవోకగా అంటే కేక్ వాక్, అది ఇటువంటి కామెడీ రోల్స్ అంటే డిఫరెంట్గా మాట్లాడుతున్న స్లాంగ్, అలాగే కొంతమంది హీరోలు స్టార్ హీరోలు డైలాగులు sree vishnu ఇమిటేట్ చేసి చెప్పే విధానం అన్నీ ఓవరాల్గా ఆడియన్స్ ప్రశాంతంగా హాయిగా నవ్వుకుని ఎంజాయ్ చేసే విధంగా యూత్ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతుంది. ఎక్కడ అంటే